ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులకు వార్నింగ్ ఇచ్చినట్టు ఏమి ఇస్తాడు నాకు తెలిసే ఎక్కువ, మీరు నా మాట వినడం లేదు, మీరు మీరు మమ్మల్ని లెక్క లెక్కనే చేయట్లేదు అనుకుంటూ గీ మాటలు మాట్లాడతారప్ప ఏం చెప్తారో చూద్దాం ఒకసారి. మంత్రులపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరు పని చేయడం లేదని, ఇట్లానే పని చేస్తే కష్టమని, తీరు మార్చుకోవాలని వార్నింగ్ ఇచ్చారు. జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులను కేటాయిస్తే ఒక్కరు కూడా సరిగ్గా పనిచేయడం లేదని మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల గెలుపు బాధ్యత ఇన్ఛార్జి మంత్రులు తీసుకోవాలన్నారు. మరికొంతమంది మంత్రి పదవుల కోసం ధర్నాలు చేయడం ఏంటని ప్రశ్నించారు. పార్టీ క్రమ శిక్షణ పాల్పడితే చర్యలు తప్పవని, కష్టపడ్డ వారికే పదవులు ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఏ రోజు కూడా రాష్ట్ర రైతులకు అన్యాయం జరుగుతుంటే, రాష్ట్ర రైతులకు గోసలు పడతా ఉంటే, ప్రజలు గోస పడతా ఉంటే, నిరుద్యోగులు గోసలు పడతా ఉంటే, ఏ రోజైనా మంత్రి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినా ఇట్లా? ఏ మంత్రులారా నిద్రపోయిలా, జ్యూసులు తాగి పడుకున్నారా? కాళేశ్వరం ద్వారా నీళ్లు వస్తలేవు, కాళేశ్వరానికి కడదామా, లేకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలతో చెప్పుల దెబ్బ తిందామా, రైతు బంధు వేద్దామా, లేకుంటే ఊడబిక్కుని పోదామా, లేకుంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేద్దామా, లేకుంటే రాష్ట్ర రైతుల చావుని చవి చూద్దామా, రాష్ట్ర రైతుల ఒడ్డు తడిచిపోతుంటే మనం అందాల పోటీలో చిందులేద్దామా? ఎన్ని డ్రామాలు ఆ రోజు మాట్లాడింది నువ్వు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయంటే ఢిల్లీలో మిండడు ఎగురు తన్నుతాడని భయంతో ఈడ స్థానిక సంస్థల ఎన్నికలు రావాలా, ఎట్లా చేసిన ప్రజలు చెప్పుతోడు కొట్టేటట్టు ఉన్నారు, మనం గెలవాలి, మన బ్రతికేందో మనం ఇప్పుడు మనకి ఇప్పుడే ఉందా లేదా ఊసిపోయేది ఈ స్థానిక సంస్థలతోటి మనకు తెలుస్తుంది. దయచేసి ఒక్కొక్కరికి మొత్తానికి గ్రామంలో మొత్తం ఏకగ్రీవం చేసి ముప్పై లక్షలు ఖర్చు పెట్టైనా సరే గెలిచి ప్రయత్నం చేయాలి, ఓడిపోయే ప్రయత్నం చేయొద్దు. మంత్రులు వినాలి, చెప్పిన మాట మీరు వింటలేరు అనుకుంటూ ఇప్పుడు చెప్తా ఉన్నాడు. ఎందుకు? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని మాత్రమే ఈయన ఇప్పుడు గర్జిస్తాడు. చారలేసుకున్న గుంటనక్క గర్జిస్తూ ఉంది. ఇది నల్లమల్ల పులి కాదు, అడవి జంగబిల్లి. మంత్రులకు సీఎం వార్నింగ్, మీరెవరు మంచిగా పనిచేస్తలేరు, ఇట్లయితే చాలా కష్టం, తీరు మార్చుకోకపోతే ఇబ్బందే, జిల్లాలకు పోతలేరు, పనులు చేస్తలేరు, స్థానిక సంస్థల ఎన్నికల బాధ్యత మీదే, మంత్రి పదవుల కోసం ధర్నాలు చేస్తారా, ఇది క్రమశిక్షణ రాహిత్యం కింద చర్యలు తీసుకుంటాం, కష్టపడిన వారికే పదవులు ఇస్తాం. పిఎస్సి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆడ మాట్లాడి ఈడ రైతు బంధు దగ్గరకు వచ్చిండు. రైతు సంబురాలు రైతు సంబరాల్లోకి వచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రం కాకపోతే ఇప్పుడు ఈ మంత్రులు ఇదంతా భలే బ్యాచ్ ఉంటుంది వీళ్ళది. వీళ్ళది ఆలీబాబా నలభై దొంగల బ్యాచ్ మీరు చూసుంటారు. ఆలీబాబా నలభై దొంగలకు ఈ యొక్క ఆలీబాబా వాళ్ళకు వార్నింగ్ ఇచ్చిండట, మీరు పని చేయండి, మనకు ఎట్లాగో ప్రజలు దగ్గర రానిత్తలేరు, మీరు జర చూసుకోండి అన్నట్టుగా మాట్లాడిండు. ఇవి ఒక్కొక్కరి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఏ తలకాయ నుంచి మొదలు మొదలు పెడదాం? ఈ ఆలీబాబా నలభై దొంగల నుంచి ఇటు కోసం నుంచి ఆ కోసం పోయే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఒకటి మీరు చూసుకోవాలా ఏంది అంటే, ఇప్పుడు వీళ్ళ గురించి నీట్గా మాట్లాడే ప్రయత్నం చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర సమాజానికి దీనిపైన అవగాహన కల్పించాలి. ఒక్కసారి మనం చూసుకునే ప్రయత్నం చేస్తే మిత్రులారా, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు చూస్తుంటారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మినిస్టర్, ఈయనే ఒక మినిస్టరే.
ఈయన మినిస్టరే. ఈయన నీటిపారుదల శాఖ పైన అవగాహన లేదు. వీళ్ళకు దోసుకోవడం తప్ప ఏం సోయలేదబ్బా. ఇప్పుడు మొన్న దేవాదుల ప్రాజెక్ట్ ఎక్కడ ఉందని ఒక కలెక్టరేట్ మీటింగ్లో బనకచర్ల రివ్యూ మీటింగ్ పైన కూర్చుంటే దేవాదుల ప్రాజెక్ట్ ఎక్కడుందో చూపెట్టండి అని కలెక్టర్లను అడిగి మరి సిగ్గు ఇజ్జత్ తీపించుకున్న మనిషి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఈయన నీటిపారుదల శాఖ మంత్రి, ఈయన మనకు నీళ్ళు ఇచ్చేది, ఈయన తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్ళించే భగీరథ ప్రయత్నం చేసే ఉద్యమకారుడు, చిన్న ఉద్యమకారుడు కాదు, భగీరథుడు, భగీరథుడే. ఇక వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు భలే ఉంటాడు ఈయన. నాకు ఈయన ఈయన మాట్లాడుతా టక్కున వీడియో తీయ బుద్ధి అవుతుంది వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు. ఎందుకంటే ఆయన మాట్లాడింది ఆయనకు తప్ప ఎవరికి అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. ఏం ఏం టాపిక్ ఉంటుందో ఏందో కానీ విచిత్రంగా మాట్లాడతాడు. ఆయన తన నియోజకవర్గం పోయేటప్పుడు, ఈ నియోజకవర్గం పోయేటప్పుడు బడ్డేలకు పోయినప్పుడు కూడా ఆయన హెలికాప్టర్ వేసుకొని పోతాడు. ఆఖరికి వాష్రూమ్ పోవాలని కూడా హెలికాప్టర్ ఆయనకి. అంటే రాష్ట్ర ప్రజాధనాన్ని ఆ విధంగా వృధా చేయడానికి ముందుంటాడు. నల్గొండ ప్రజలకు నీళ్లు అందించే విషయంలో వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు అట్టర్ ఫ్లాప్, అట్టర్ ఫ్లాప్. దీని గురించి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఈయన ఇంకోసారి నియోజకవర్గం ముఖం చూసే కూడా లేడు. అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది, మీరు ఇక పనులు వద్దు, పోయి మీరు చక్కగా పనులు చేసుకోండి. ఇక ఈ మంత్రి అయితే జాడలేడబ్బా, ఈయన ఈయనైతే జాడలేడు, ఏడ కూర్చుంటాడో తెలియదు, ఎక్కడ అసలు గెలిచిన సంధి అసలు మంత్రి అని నాకు కూడా తెలియదు ఇప్పుడు దాకా, ఆయన మంత్రి అని నాకు కూడా తెలియదు, విచిత్రం కాకపోతే. ఇక లాస్ట్ టికెట్ మంత్రి శ్రీధర్ బాబు గారు, ఈయన నియోజకవర్గం ఈయన నియోజకవర్గంలో మా కెమెరామ్యాను మా బ్రదరు ఒక పదిహేను ఐదు రోజులే పనిచేసిర్రాడ. పనిచేస్తే ఎవరైనా శ్రీధర్ బాబు గురించి మాట్లాడితే వాళ్ళపైన తగిన చర్యలు తప్పవట. అంత కఠినంగా ఆ యొక్క ప్రజల్ని భయపెట్టించి భయం అనే గుప్పిట్లో బ్రతికిస్తా ఉన్నాడు మంత్రి శ్రీధర్ బాబు గారు. అక్కడ వీళ్ళ అనుచరులు మా వాళ్ళు వీడియో తీయడానికి ఇట్లా వీడియో క్లిప్ పెడితే వాళ్ళను బెదిరించి వీడియో తీ, బంద్ చేయి, డిలీట్ చేయి, లేకుంటే మీ మీద దాడి చేస్తామనుకుంటూ ఆ యొక్క కాంగ్రెస్ మంత్రిలో ఉన్న గూండాలు మా వాళ్ళని బెదిరించి మరి అయినా కూడా బెదరకుండా ఆ వీడియోని తీసినాం. ఎవడబ్బకి భయపడాల్సిన అవసరం లేదు. RG TV అంటే అది రగిలే గొంతుగా, ఎవరి కింద బానిసత్వం చేసే గొంతు కాదు. ఒక్కొక్కరిని ఊచ లెక్క పెట్టిస్తాం రాబోయే రోజుల్లో. ఏదో అనుకుంటుర్రు. నియోజకవర్గాల ప్రజల్ని భయపెట్టి నియో నియోజకవర్గానికి ఆయన నియోజకవర్గంలో మంత్రి నియోజకవర్గంలో ఈయనే ఒక ఎమ్మెల్యే అని అక్కడ ఉన్న ప్రజలకే తెలియదు. అంటే ఎట్లా బెదిరించి ఎట్లా ఓట్లు వేయించిండో చూసాను చూడండి. మీరేం చేయొద్దు, ఆడో మంత్రి శ్రీధర్బాబు అనే ఒక వ్యక్తి ఉంటాడు, ఓట్ పోలింగ్ బూత్లో పోయి చేయి గుర్తుంటుంది, పోయి గప్ప గప్ప గుద్దేసి వచ్చేయండి, మీకు వెయ్యి రూపాయలు ఇస్తాం, రెండు వేలు ఇస్తాం అనుకుంటూ ఆ విధంగా మోటివేట్ చేసి వారిని భయపెట్టించి ఏ మీడియా వాళ్ళు వచ్చినా కూడా మీరు మాట్లాడొద్దు అని మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ మంత్రి నియోజకవర్గ ప్రజల్ని భయపెట్టించి భయపెట్టించి ఈయనే ఇంత ఘోరానికి పాల్పడ్డాడు మిత్రులారా, ఇంత ఘోరానికి. కెమెరామ్యాన్లను బెదిరించే ప్రయత్నాలు, రిపోర్టర్లను బెదిరించే ప్రయత్నాలు. నేను చెప్తున్నా, మంత్రి శ్రీధర్ బాబు గారు మిమ్మల్ని ఓడించే బాధ్యత ఈ యొక్క RG TV తీసుకుంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి, దీన్ని రికార్డ్ చేసుకోండి, అవసరమైతే పదే పదే చూస్తూ ఉండండి. మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి, మా ప్రయత్నాలు మేము చేస్తాం. ఇది ఒక సవాలుగానే స్వీకరించు. నిన్ను ఓడగొట్టేదాకా నిద్రపోయే ప్రసక్తే లేదు. ఆ యొక్క నియోజకవర్గాల ఇండ్లు లేకుండా బాధపడతా ఉన్నారు. ఈయన నియోజకవర్గాన్ని కూడా పోతలేరు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏముంది, మీరు నియోజకవర్గానికి పోతలేరు, గెలిచినప్పటి నుంచి ఫామ్ హౌస్కే పరిమితం అయ్యిర్రు, ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే మీరు పందిలో పందికొక్కు లెక్క దోసుకుందుడు కరెక్ట్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాగానే చెప్పిండు. అబ్బా బ్రహ్మాండంగా చెప్పిండు. I appreciate this word అని చెప్తున్నాను. నేను అగ్రి అయితే ఆ స్టేట్మెంట్ బరాబర్ అగ్రి అవుతా. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేది ఎవరు? కొండా సురేఖ. ఈవిడ గారు ఇప్పుడు కాంగ్రెస్కే విరోధిగా మారింది, కాంగ్రెస్ పార్టీకే విరోధిగా మారింది. ఆవిడ గారు కూడా కొన్ని రోజుల నుంచి అవపడట్లేదు. ఆవిడ గారు కూడా నియోజకవర్గంలో ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాల వైపు ఎక్కడ వెళ్ళలేదు ఆవిడ గారు. ఆవిడ గారు అధికారంలోకి వచ్చింది వాళ్ళ చుట్టపోళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చుకోవడానికి, వాళ్ళ కుటుంబాలకు పార్టీల్లో పదవులు ఇప్పించుకోవడానికి ఈ ప్రయత్నాలు ఆవిడ గారు చేస్తూ ఉన్నారు. విచిత్రం కాకపోతే మంత్రి కొండా సురేఖ గారు ఏమైనా సంసారాల్లో ముచ్చట్లుంటే మాత్రం ఆవిడ గారు మాట్లాడతారు. సంసారం ముచ్చట్లు ఏమైనా ఉన్నాయనుకో తక్కువ మాట్లాడతారు. కానీ ఇప్పుడు దాని గురించి స్పందించరు. విచిత్రం విడ్డూరం కాకపోతే ప్రజల గురించి స్పందించరు. నెక్స్ట్ ఏంటంటే తుమ్మల నాగేశ్వరరావు. అబ్బా మన ఆణిముత్యం, రాష్ట్ర ఆణిముత్యం, రైతులకు ఏర్పడ్డ ఒక డైమండ్ వజ్రం, బంగారపు బిడ్డ ఎవరు? మన తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చేస్తారంటే మిత్రులారా, ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలా, రైతు బంధు వచ్చింది, రైతు బంధు పడిపోతుంది, రైతు బంధు కింద బత్తాలు గోనె సంచులు పట్టుకొని నిలబడండి, రైతు బంధులు కట్టలు కట్టలుగా వస్తూనే ఉన్నాయి, మీరు రెడీగా చూసుకోండి అనుకుంటూ ఆయన చెప్తున్న వ్యవహారం. అన్నీ నాలుగు సమ నాలుగు పంటలకు రావాల్సిన రైతు భరోసాని ఎగ్గొట్టి, నాలుగు పంటలకు రావాల్సిన రైతు భరోసాని ఎగ్గొట్టి రాష్ట్ర ప్రజలను ఆగం చేసి ప్రజల్ని భ్రష్టు పట్టించి ఇప్పుడేం మాట్లాడుతున్నాడా అయ్యా మిత్రులారా అంటే రైతులకు మంచి మంచి మనిషి అతని నిజంగానే. ఇంకొకటి మన భట్టి విక్రమార్క, ఇతన్ని ఒక గట్టి క్వశ్చన్ వేస్తే తడబడు మొదలవుతాడు. గట్టి క్వశ్చన్ ఏ ఏ యొక్క ఛానల్ వేసినా కూడా తడబడు అతనికి మొదలవుతుంది. ఇక ఆయన గురించి చెప్పి కొంచెం నాకు కూడా చెప్పబుద్ధి కాదు, ఎందుకంటే ఆ యొక్క ఖమ్మం జిల్లాల, ఆ యొక్క దగ్గరున్న ఆ సూర్యాపేట జిల్లాల వీళ్ళంతా నియోజకవర్గాన్ని ఆగం చేసిన పరిస్థితి, నియోజకవర్గాన్ని ఆగం చేసిన పరిస్థితి. వీళ్ళు వీళ్ళు కూడా నియోజకవర్గాన్ని పోతలేరు. ఇప్పుడు పొంగులేటి గారు, ఈయన హరిశ్చంద్ర మాటలు మాట్లాడతాడు, శ్రీరంగ నీతులు మాట్లాడతాడు. ఈయన నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్లు చక్కగా ఇయ్యకుంటే ప్రజలందరూ కొట్టుకొని చస్తా ఉంటే ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఏదో హరీశ్రావు మమ్మల్ని రప్ప రప్ప నరుకుతాడట, రప్ప రప్ప అనుకుంటూ చెప్పిన మనిషి ఈయన. ఎన్ని ఇరవై లక్షలు పెట్టి ఇరవై వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తున్నా నేను హైదరాబాద్లో అనుకుంటూ చెప్పిన మనిషి మన పొంగులేటి గారు. కానీ ఆయన నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యడానికి చేత కాలేదు ఆయన, కానీ హైదరాబాద్లో పోయి కడుతున్నట. ఈయన కూడా నియోజకవర్గాన్ని వదిలి విదేశాలకు ఎక్కువ ఎక్కువగా పడుతుండు. మన పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రి, ఆయన నియోజకవర్గాలు పోతే రోడ్లే చక్కగా ఉండవు, విచిత్రం కాకపోతే రోడ్లే చక్కగా ఉండవు. గత ప్రభుత్వం మీద విమర్శించుట్ల వీళ్లకు బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. సొంత నియోజకవర్గాల మీద కాకుండా గత ప్రభుత్వం మీద, ప్రతిపక్షం మీద వర్రడానికి, గొంతులు చించుకోవడానికి వీళ్ళకు ఓపిక ఉంటుంది. రాష్ట్ర ప్రజల కోసం వీరు ఏ రోజు కూడా పనిచేయరు. భారతదేశంలోనే the biggest influencer, ప్రపంచ దేశంలోనే గర్వింపదగ్గ ఇన్ఫ్లుయెన్సర్, రాష్ట్ర చరిత్రలోనే, భారతదేశ చరిత్రలోనే ఒక తనదైన ముద్రను ఏర్పాటు చేసుకున్న మంత్రి సీతక్క గారు అలియాస్ అనసూయ గారు. ఈవిడ గారి యొక్క చరిత్ర మీకు తెలియదు, మీకు తెలియదు. ఆవిడ గారి ఘనత ఏందో, ఆవిడ గారి అభివృద్ధి ఏందో తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసే విధంగా ఆ యొక్క నియోజకవర్గంలో వీడియోలు తీసినాం, వీడియోలు తీసినాం. ఇండ్లు లేదు, రోడ్లు లేదు, మిషన్ భగీరథ నీళ్లు అందలేదు, వృద్ధులకు పింఛన్లు లేదు, చదువుకునే విద్యార్థులకు క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు, ఆడ ఉండడానికి కరెంటు కూడా లేదు. అక్కడ యొక్క గిరిజనుల యొక్క బ్రతుకుల్ని ఆగం చేసిందే ఈవిడ గారు. వాళ్లకు పోవడాలంటే మధ్య వాగులు, వర్షాలు ఒక నలభై రోజులు వర్షాలు పడితే ఆ నలభై రోజులు ఎవరికైనా పాము కుడితే మాత్రం అటే చనిపోయి అటే సమాధి అయిపోవాలా, ఇటు తిరిగి రావే పరిస్థితి ఉండదు. ఈవిడ గారి నియోజకవర్గము, మంత్రి శ్రీధర్ బాబు గారి నియోజకవర్గంలో అడవుల్లో ఉన్న అమాయకపు గిరిజనుల ఓట్లతోటి ఊరేగుతున్న బడే బడే పేరు పొందిన ప్రఖ్యాతిగాంచిన వీళ్ళు మొన్న గద్దర్ అవార్డు ఇచ్చిళ్ళు, మొన్న గద్దర్ అవార్డు ఇచ్చిళ్ళు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టేజ్ మీద నిలబడి అందరికీ అవార్డులు ఇచ్చిన మా మంత్రి సీతక్క గారికి ఇవ్వనందుకు నాకు చాలా బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. అరే ఆవిడ గారు అంతగానో రీల్స్ చేసింది, ఆవిడ గారు అంతగానో భారతదేశం చూస్తుండగా ఒక్కొక్క రీళ్ళు మిలియన్లో కొడుతూ ఉంటే, వ్యూస్ కొడుతూ ఉంటే మా మేడం గారికి మీరు గద్దర్ అవార్డు ఇయ్యరా? ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? విచిత్రం కాదా? మంత్రి సీతక్క గారు ఇక ఆమె నియోజకవర్గాన్ని వదిలేసి వెళ్ళిపోయింది ఆవిడ గెలిచినప్పటి నుంచి. ఇక్కడ ఏదో ఫామ్ హౌస్లో ఉంటుందట, ఏమైనా అయితే అక్కడ నుంచి ప్రెస్ మీట్లు పెట్టుడు మంత్రి సీతక్క గారు. ఇక ఈవిడ గారు కూడా నియోజకవర్గాన్ని వదిలేసిన మనిషి, ఇన్ఫ్లుయెన్సర్ అబ్బా, మీకు తెలియదు, మీకు తెలియదు. ఆవిడ గారు ఇన్ఫ్లుయెన్సరు, ఎట్లా గెలవాలా ఏం చేయాలనేది ఆవిడ గారికే తెలుసు. ప్రజల్ని ఆకర్షించి ప్రజల్ని మూటలిస్తున్నా సరే మీరు ఆ రోజుల్లో లాక్డౌన్లో ఎవ్వరు స్పందించలేదు. నేను మీకు బడే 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 ఫ్యాన్ని, పెద్ద ఫ్యాన్ని, మంత్రి సీతక్క గారికి గుండెల మీద చెక్కించుకునేంత పెద్ద ఫ్యాన్ని. ఎందుకు తెలుసా? లాక్డౌన్లో గిరిజన ప్రజలకు తినడానికి తిండి లేకపోతే ఆవిడ గారు అక్కడ తీసుకెళ్ళి ఇచ్చారు. నేను దానికి అగ్రి అవుతా. బట్ ఈరోజు అధికారం మీ చేతిలోనే ఉంది కదా, మీ చేతిలోనే ఉంది కదా. అభివృద్ధి ఎటుపోయింది? ఇందిరమ్మ ఇండ్లు ఎటుపోయినాయి? ఆ గుడిసెలలో పాములు గరిచి ఆ అమాయక గిరిజనులు చనిపోతూ ఉంటే ఎటుపోయింది మేడం మీరు? ఈరోజు ఎందుకు ఇండ్లు కట్టిస్తలేరు? ఎందుకు రోడ్లు లేవు? ఎందుకు చదువుకోవడానికి విద్యార్థులకు అక్కడ ఒక స్కూలు కూడా కట్టియలేదు? విచిత్రంగా వస్తున్నాం, వానాకాలం వస్తున్నాం, సీతక్క గారి నియోజకవర్గాన్ని కవర్ చేస్తున్నాం. మంత్రి సీతక్క గారిని, శ్రీధర్ బాబు గారిని ఓడించే ప్రయత్నం మన భుజాల మీద బరాబర్ తీసుకుంటాం. ఇది వీళ్ళ ఓవరాల్ రౌండ్ చరిత్ర. అరే ఇంకోటి మర్చిపోయినా, పెద్ద తలకాయ నల్లమల్ల పులి, తెలంగాణ రాష్ట్ర మగధ సామ్రాజ్యపతి, భారతదేశ చక్రవర్తి, ఇంకో పది సంవత్సరాలు ఏకాధిపత్య చక్ర చక్రాన్ని తిప్పే మనిషి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇగో చూడండి, ఏక ఛత్రాధిపత్యం తిప్పడానికి సిద్ధమవుతున్న మహానుభావుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కొడంగల్ ఆయన నియోజకవర్గం, కొడంగల్, కొండారెడ్డిపల్లి, పులికుంట్ల చెర్ల తండా, అక్కడ చాలా తండాలు ఉన్నాయి. ఆ తండాల గుండెల మీద గిబ్బున గుద్దే మనిషి ఈయనే, ప్రజల్ని ఆగం చేసే మనిషి ఈయనే, రాష్ట్ర ప్రజల్ని సర్వం ముంచే మనిషి ఈయనే. ఈయన నియోజకవర్గానికి ఈయనే చక్కగా పోతలేడు. ఈ యొక్క ఆలీబాబా నలభై తొమ్మిది బ్యాచ్లకు ఈయనే ఉద్దేశపూర్వకంగా మీరు నియోజకవర్గాలు పోతలేరు, ప్రజల్ని ఆదుకుంటలేరు, ప్రజల గురించి మాట్లాడతలేరు. మీరు ఇలా ఉంటే మాత్రము పార్టీ రూల్స్ని ఉల్లంఘించినట్టయితుంది, మీ మీద తగిన చర్యలు తీసుకుంటా అని చెప్తున్నాడు. మరి నువ్వే చక్కగా లేవాయే, మా ముఖ్యమంత్రి రెడ్డి చక్కగా లేదే, ఆయనే చక్కగా లేడు పక్కోళ్ళ మీద. అంటే ఎట్లా ఉందంటే ఈయన వ్యవహారము గూట్లో రాయి తీయనోడట ఎట్లా పోయి రాయి తీసినట్టుగా ఈయన నియోజకవర్గంలో ఈయనే చక్కగా లేడు, ఈయనే మాట్లాడితే ఢిల్లీలో ఉంటాడు. రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం ఏందయ్యా అంటే ఢిల్లీ అంటారు ఎవరైనా తెలివైన వాళ్ళు. తెలివైన వాళ్ళు ఢిల్లీ అనే చెప్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గాన్ని. విచిత్రం. అందుకనే నేనేమంటున్నా అంటే మనం ఒకరిని వేలెత్తి చూపే ముందు మనం చక్కగా ఉన్నామా లేమా అనే దాని గురించి మాట్లాడుకోవాలా, సమాజం మాట్లాడుకోవాలా.